హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సండే స్కూల్లోకి యూనిఫామ్ కావాలని వెళ్ళామన్నమాట. తీసుకుందామని మాలియాకి సిద్ధాపులకి వెళ్ళాము. కానీ ప్యాంట్లు మంచిగా లేవని ఒకటే తీసుకున్నాను. మాకు చిన్నపిల్లకాయలు కదా, స్కూల్కి మాదిరి యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలి. బ్లాక్ ప్యాంటు వైట్ చొక్కా వేసుకొని వెళ్ళాలి మేము. అందుకనేసి వచ్చామన్నమాట. చూడండి, నేను తీసుకున్నాను వస్తే మా ఆయన అన్ని చొక్కాయలు చూసుకుంటా ఉన్నాడు, చొక్కాలు కావాలని. అది ఒక్క చొక్కా వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు మన ఇండియా డబ్బులు. అందుకనేసి చొక్కాలు మూడు చొక్కాలు మూడు ప్యాంట్లు కొన్నాడు. అది వచ్చేసి మళ్ళీ నేను ఇది తీసుకున్న హ్యాండ్ బ్యాగు చిన్నదని వెళ్ళామన్నమాట. నాకైతే బ్లాక్ నచ్చింది, అందుకనేసి బ్లాక్ తీసుకున్నాను. మన డబ్బులు వచ్చేసి రెండు దినాల సబ్బా కంపెనీ తీసుకున్నాడు. మన డబ్బులు వచ్చేసి సుమారుగా ఆరు వందల చిల్లర పడింది. ఇవన్నీ చూడండి, ఇప్పుడంటే ఎవరు సాపర్ పోయేవాళ్ళు లేరు కాబట్టి అంగళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి. మాలియాలో జనాభే లేరు, చాలా ఫ్రీగా ఉండిందనమాట ఏదైనా తీసుకోవడానికి. కానీ ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. చిద్దాపుల గుడ్లు చాలా బాగున్నాయి, ఆఫర్లు పెట్టున్నారు పిల్లకాయలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ. మేమైతే ఇంకేం తీసుకోలేదు, అలా నైటీలు లేవని నైటీలకు వచ్చామన్నమాట. సరే నాలుగు నైటీలు తీసుకున్నాము. ఒక్కోటి వచ్చేసి మూడు వందల రూపాయలు వేసాడు మన ఇండియా డబ్బులు. నైటీలు తీసుకున్నాము చిరునాలుగు నైటీలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ వెళ్ళాము అనమాట. ఎందుకంటే కూరగాయలు తీసుకోవాలని వెళ్ళాము. చూడండి చేపలు ఎన్ని రకాల చేపలు ఉన్నాయో, చాలా మంచిగా ఉన్నాయి. ఆఫర్లు కూడా పెట్టారనమాట. ఇంకోటి ఏంటంటే ప్లీజ్ అండి, మన వీడియోలు కూడా షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు కూడా లైక్ కొట్టండి. ఎందుకంటే ఎక్కడెక్కడ తిరిగి చూపించేదానికి టైం దొరకడం లేదు మాకు. ఏదో నాకున్న టైంలో టైం కేటా కేటాయించి ఏదో అలా చూపిస్తున్నాను. చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అన్ని సామాన్లు అయిపోయినాయి. కేఎఫ్సీకి వచ్చామన్నమాట తినడానికి. మూడు నెలలు పైన అయింది కదా కేఎఫ్సీ తిని, ఇంటికి వెళ్ళాము కదా, అప్పటి నుంచి తినలేదని మా ఆయన పదంపా తిందామంటే సరేలే పదంపా అన్నాడు. చూడండి ఏమో నవ్వుకుంటున్నాడు. అన్న, నేను, మా ఆయన, నా ఫ్రెండ్ నలుగురు వెళ్ళామన్నమాట. తీసుకున్నాము, మంచిగా తిన్నాము.
మంచిగా తినేసి వచ్చామన్నమాట. బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇంకోటి ఏంటంటే మర్నాడు వచ్చేసి వినాయక అదే మరుసటి రోజు వినాయక చవితి కాబట్టి నెక్స్ట్ సామాన్లకు వెళ్ళాము. కూరగాయలు తీసుకోవాలని, కాయలు పండ్లు అన్నీ తీసుకోవాలని వెళ్ళామన్నమాట. అన్నీ తీసుకున్నాము. చూడండి, అన్నీ తీసుకున్నాము.
ద్రాక్ష చూడండి ఎంత కొనిందో మా ఫ్రెండ్. అదే.
కానీ ఎక్కడే కానీ మనిషే లేరు, చాలా తక్కువ ఉన్నారు జనాభా. దేంట్లో పట్టినా మాలి అంతా ఖాళీగా ఉండాలి, మనిషే లేరు మాలియాలో.
ఏమి ఏడున్నాయా?
శుక్రవారం అయినా మిగతా రోజుల్లో అయినా ఎక్కువ ఉండేవాళ్ళు. కానీ నైట్ టెన్ అయింది కాబట్టి ఎవరు లేరు.
బ్రాండెడ్ బ్రాండెడ్
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends.
మళ్ళీ ఎంత కా మళ్ళీ.